పెట్టి లోపల వేయిస్తా మహబూబ్ నగర్ సీఈకి సీఎం వార్నింగ్. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కడ చేసినట్లు ఇక్కడ కూడా చేస్తే కేసు పెట్టి లోపల వేయిస్తా అంటూ మహబూబ్ నగర్ సీఈ రమణారెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తుంది. హైదరాబాద్లోని జలసౌధలో రాత్రి ప్రాజెక్టులపై నిర్వహించారన్నమాట. అయితే ఇందులో విశ్వసనీయ సమాచారం మేరకు నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంలో భూసేకరణ, R&R సమస్యల పూర్తయిన పంపు హౌస్ల పనులు ప్రారంభమైన తర్వాతే పైపు లైన్లకు సంబంధించిన బిల్లులు పెట్టాలని మహబూబ్నగర్ సీఈకి సీఎం సూచించారు. అక్కడ చేసినట్లు అంటే కాళేశ్వరంలో చేసినట్లు కూడా చేస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ బ్యారేజీలపై విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కేసులు ఉన్న వారిపై తప్పకుండా చర్యలు అయితే ఉంటాయన్నారు. కేసులకు సంబంధించి సంబంధం లేని వారు భయపడిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. ప్రాజెక్టుల నిర్మాణం విషయంలో ఒకటికి 2 సార్లు తప్పులు లేకుండా సరి చూసుకోవాలని, గతంలో పొరపాట్లు చేసిన వారిపై విజిలెన్స్ కేసులు అవుతున్న దృష్ట్యా కూడా జాగ్రత్తగా పనిచేయాలంటూ సీఎం ఉద్బోధ అయితే చేసినట్టు తెలుస్తుంది. ఒప్పంద సేవల ఉద్యోగుల వేతనాలపై కూడా అధికారులకు సీఎం దృష్టికి తీసుకురాగా అవసరం ఉన్నంత మేరకే కాంట్రాక్ట్ సిబ్బందిని తీసుకోవాలని, దీనిపై ప్రభుత్వం ఒక కమిటీ వేసిందని, ప్రతిపాదనలు వచ్చాక పరిశీలిస్తామని చెప్పినట్లు సమాచారం. ప్రాజెక్టులు O&O అంటే O&M pending బిల్లుకు సంబంధించి 50 కోట్లు, నిర్వహణకు 75 కోట్లు కేటాయింపులు అయితే చేస్తామని చెప్పారనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించిన అటు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి, కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ విధంగా అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.